Relax please. Hotel యజమాని, నీకందరూ ఇచ్చిన టిప్లతో ఏం చేస్తావోయ్? భోజనం చేస్తూ సర్వర్ని అడిగాడు. సర్వర్, మంచి హోటల్కెళ్ళి భోజనం చేస్తానండి వినయంగా చెప్పాడు. మీ ఇంట్లో పనిమనిషి లేదన్నారుగా, అయినా మీ ఒళ్ళు కాస్త కూడా తగ్గలేదేమిటి? లక్ష్మీని ఆశ్చర్యంగా అడిగింది డాక్టర్. పని మనిషి లేదన్నాను కాని మా ఆయన లేరని చెప్పలేదుగా డాక్టర్ అంటూ బదులిచ్చింది లక్ష్మి. podupu kathalu. ప్రపంచం మొత్తం తిరిగేది, అన్నింటికన్నా వేగమైనది. ఏమిటది?
5, 4, 3, 2, 1.
సమాధానం మనస్సు. ముక్కుకు ముత్యం కట్టుకుని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది?
5, 4, 3, 2, 1.
సమాధానం దీపం. ఆరోగ్య చిట్కాలు. అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ఎలిమెంట్స్ జీర్ణక్రియ ప్రక్రియను పెంచుతాయి. అల్లం టీ తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పెరుగు ఆరోగ్యానికి చాలా మంచిది. రెగ్యులర్గా పెరుగు తినడం వల్ల బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గించుకోవచ్చు. దానికోసం పెరుగులో జీలకర్ర కలిపి తింటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెబుతున్నారు నిపుణులు. Thanks for watching. Please subscribe my channel to get more videos.